ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
నమ్మక ద్రోహాన్ని ప్రత్యక్షంగా ఎత్తిచూపి ప్రశ్నించే ఇది ఒక కార్యక్రమం. డైలాగ్ ఉంది. ఆ డైలాగ్ని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి ఆపాదిస్తూ ప్రతి ఒక్కరూ మాట్లాడడమే, మాట్లాడే ప్రయత్నం చేయడమే, అందులో ఏముండదు. మరి ఒకటే జగన్ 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 అని జగన్ భజన చేయడం తప్ప, అది ఆయన పేరు అనుకొని అనుకొని మాట్లాడడం తప్ప నాకు ఇంకేం కనపడలే. అసలుకి ప్లకార్డు పట్టుకున్న దాంట్లో ఎవరనేమైనా ఉందా? ఇదే కదా ప్లకార్డు, ఇది కళ్ళెదురుగుంది. ఆఖరికి ఆ జగన్ బొమ్మ ఉంది పైన. ఫిబ్రవరి వచ్చే ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలు అదేదో వాళ్ళైతే బాగా చెప్పగలరు నాకంటే కూడా పదాలని వాళ్ళు చెప్పారు. వచ్చిన భాష వాళ్ళకి మేము నేర్చుకోవాల్సిన భాష ఇది, నేర్చుకోవాలి. ఇటు వీళ్ళ కోసం ఈ భాషలు మేము నేర్చుకోవాల్సి వస్తూ ఉంది. ఇతను ఎవరబ్బా అని మనం లెక్కేసుకొని చూస్తే ఇతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త, తెలుగుదేశం పార్టీ సభ్యుడు అతను. ఇదిగో ఇదే ఆ సభ్యత్వం యొక్క కార్డు. బహుశా ఐడి కార్డులు ఇచ్చే అలవాటు తెలుగుదేశంలో బాగుంటుంది. ప్రతిదానికి ఒక కార్డు వేసి మళ్ళీ తగిలేస్తూ ఉంటారు, అదంతా అంతేనా, తగిలిస్తూ ఉంటారు. దీంట్లో ఆయన పేరు రవితేజ బొల్ బొడ్డెద్దు అని ఉంది. ఇంకా మిగతా అన్నీ ఉన్నాయి, పోలింగ్ నెంబర్ ఎంత, అదెంత, ఇదెంత అని అనేక విషయాలు దీంట్లో ఉన్నాయి. దీంట్లో ఉన్న దాంట్లో వీళ్ళకు ఒక నంబర్ ఇస్తారు. ఈ నంబర్ కరెక్టో కాదు అని మళ్ళీ క్రాస్ చెక్ చేయించాం. ఇది రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల పదకొండు వేల మూడు వందల రెండు దాని నంబర్. ఇదిగో మెంబర్షిప్ కార్డు దీంట్లో క్రాస్ చెక్ చేసి ఇది కూడా అంతే, ఇది కూడా అదే సంఖ్య కలిగింది ఆఖరిలో మూడు వందల రెండు అని. ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరానికి ఇచ్చిన కార్డు ఇది. ఇంకా ఇరవై ఆరు ఇంకా రాలే. సో నేను నేను ఈ మాట అడగవచ్చు కదా, అడిగితే ఇబ్బంది ఏం రాదు కదా మీకు. మీరే దీన్ని మీ కార్యకర్త కంటే ఇట్లా ఇట్లా ప్లకార్డులు ప్రింట్ చేయడానికి ఎవరికి కూడా అదేంది నిబంధన ఏంది లేదు, పేటెంట్ హక్కే ఉండదు. ఎవరైనా బొమ్మ తీసిపోతే దీన్ని చేసిస్తారు. కింద ఏ పేరు రాస్తే ఏ కష్టం వస్తుందో అదేం పట్టుకోలే. ఇది అంత ఉత్సాహవంతుడు అతని పేరు రాసుకోండేవాడు, ఎందుకంటే చూపించేకైనా ఇట్లా. మీ కార్యకర్త, మీ సభ్యుడు, మూడు లాస్ట్లో మూడు వందల రెండు వచ్చే విధంగా ఉన్న మీ సభ్యుడు ఒక ప్లకార్డు పెట్టుకొని వైసీపీ వచ్చిన తర్వాత ఏమో చేస్తామని రాస్తే రెండు విధాలు అనుకోవాలి. ఒకవేళ వైసీపీ పొరపాటున వస్తే మీ సంగతి తేలుస్తాం, వైసీపీ వాళ్ళు గెలవకూడదని అర్థం తెచ్చుకోవచ్చు దీన్ని చూసి చూసలేని సరే. వైసీపీ గెలిస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ సంగతి అని అనుకోవచ్చు.
కనుక దీన్ని మీ వాడు మీరు ఒక కుట్రపూరితంగా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న అపూర్వమైన ప్రజా ప్రజాదరణని చూసి తట్టుకోలేక దాన్ని ఏదో విధంగా డిస్టార్ట్ చేసేందుకోసం ఈ దీన్ని వార్తాపత్రికలకో లేకపోతే మీడియాకు అందించిన వాళ్ళు ఎవరు? అక్కడున్న వాళ్ళు చూడలే, ఎవరు చూడలే. దానికి పెద్ద ప్రచారం ఇచ్చింది రామానాయుడు గారు అనుకుంటా బహుశా నేను, ఆయన మంత్రి గారు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చొని దీన్ని ఆయన ప్రచారం చేస్తే వివిధ మాధ్యమాలు వాళ్ళకు అనుకున్న మాధ్యమాలు దాన్ని ముందుకు తీసుకెళ్ళాయి. ఇక్కడ అడగాల్సింది ఒక్కటే, ఎవరిని మోసం చేద్దామని, ఎవరిని ప్రజల్ని ఏ విధంగా మోసం చేద్దాం ఆలోచన తప్ప ఇంకో ఆలోచన రాదా? పథకాలు ఇమ్మంటే మోసం చేస్తారు, మభ్యపుచ్చుతారు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణను చూడలేక, ఆయనకున్న ప్రజల యొక్క ఆ మద్దతును చూడలేక మీరు ఆఖరిగా ఈ మీ అబ్బాయిని పంపించారు కదా. నేను ఈ అబ్బాయిని చూసి జాలి పడతా ఉన్నా నేను, మీ యొక్క కుట్రలో భాగమయ్యాడు ఈ అబ్బాయి అని. మీ సభ్యుడు ఫోన్లో ఆ అబ్బాయి కాదని మీరు మాట్లాడతారా? అయ్యా ఇదిగో ఎన్నికలకు ముందు ఆయన ప్రవీణ్ అనుకుంటాను, భాష్యం ప్రవీణ్ గారు అనుకుంటాను, ఎమ్మెల్యే గారు, ఆయన సమక్షంలో వాళ్ళ నాన్నగారు తెలుగుదేశం పార్టీ కండువా వేసుకున్నది ఇదే కదా. అంటే కుటుంబం యావత్తు కూడా తెలుగుదేశం పార్టీలో ఉందన్నమాట వాస్తవం కదా. ఇప్పుడు ఆ కార్డు ఎక్స్పైరీ కూడా ఇరవై ఆరు దాకా ఉంది. కుట్ర మీ దగ్గర నుంచి మొదలైందని నేనంటే ఏం సమాధానం చెప్తారు మీరు? కుట్ర ఆఫీసులో తయారు చేయబడిందంటే ఏ సమాధానం చెప్తారు మీరు? నాకు ఎందుకు అనుమానం? అట్లా పేపర్లు అట్లున్నాయి, ఉన్న సాక్ష్యాలు అట్లున్నాయి, చూపిస్తారు, మీరు ప్రచారం చేస్తారు, మళ్ళీ పైగా మీరు ప్రతి ఒక్కరూ మాట్లాడే ప్రయత్నం చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొన్న తర్వాత మీ భవిష్యత్ రాజకీయాలకి ఏమైపోతాయో అన్న భయం మీ దగ్గరికి వచ్చింది. ఇవన్నీ అక్కడి నుంచి వచ్చినవే కదా. దేనికైనా సమాజం ఇప్పుడు మాట్లాడే అనేక మంది మంత్రులు, అనేక మంది ఒక్క సమస్యకైనా సమాధానం చెప్పారా? రైతులకి కష్టం వస్తే సమాధానం చెప్పారా? లేక మహిళలకు కష్టం వస్తే సమాధానం చెప్పారా? లేక ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు అమ్ముకోవాలని సిద్ధంగా ఉంటే ప్రభుత్వాన్ని అమ్మకూడదని మీరేమన్నా గవర్నమెంట్ కాలేజీలు గవర్నమెంట్లో ఉండాలని చెప్పడానికి మీరేమన్నా ముందుకొచ్చారా? లక్షా యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసే చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రజల డబ్బు, ఇది ప్రజల కోసం వెళ్ళాలని చెప్పడానికి మీరు ముందుకొచ్చారా? మీ నోట్లోంచి మాటలు రావు. చివరికి కొద్దిమంది చాలా అప్పుడప్పుడు వచ్చి మాట్లాడతారు.